బుట్ట అయితే లైట్గా ఊగుతుంది ఒక బుట్ట. ఆ బుట్టలో మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూడాలి. చూస్తూనే ఉండండి. ఫస్ట్ బుట్ట అయితే లేపుతున్నాం. ఈ బుట్టలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. అయితే కదిలాడుతుంది. ఒకటి రెండు కొరమేన్లు పూమేన్లు పడ్డాయి. కానీ రెండు కొరమేన్లు అయితే పడ్డాయి. చూడండి కొరమేన్లు. ఏదో కానీ ఒక చేప గుడ్లు కక్కుతుంది. ఇగో ఇవన్నీ గుడ్లే, చేప గుడ్లు ఇవన్నీ. ఇగో ఎల్లో కలర్లో కనిపించే అన్ని చేప గుడ్లు. ఏదో ఒక చేప గుడ్లు అయితే కక్కుతుంది. కొరమేను దీంట్లో కట్టేశాను. తీసామంటే మాత్రం ఒక్క దూకే, మామూలుగా దూకదు. ఊరి ఓమ్మో, కట్టేసినా కానీ దీనికి ఇంకా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం అయితే కృష్ణానది దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఎప్పట్లాగానే ఈరోజు అయితే మాత్రం లైట్గా గాలి తోలుతుంది, కొంచెం పర్వాలేదు ఎండ. చేపలు అయితే మాత్రం అక్కడక్కడ కొన్ని కెలకేస్తున్నాయి. కాకపోతే మన పడవలో పడ్డే, మన బుట్టల్లో పడ్డా లేదా అనేది చూడాలి. నీళ్ళైతే ఉన్నాయి, కొద్దిగా నీళ్ళైతే ఎత్తిపోద్దాం. నీళ్ళు ఎత్తిపోసుకొని యథావిధిగా మన బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన బుట్టల్లో నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇకపోతే మన ఐరన్ బుట్టల్లో కృష్ణానదిలో అన్ని రకాల చేపలు అయితే పడుతున్నాయి. ఏమేమి చేపలు అంటే గురక చేపలు ఎక్కువగా పడుతుంటాయి. గురక చేపలు, అలాగే బొచ్చ చేపలు పడుతున్నాయి, అలాగే వాలిగి చేపలు. ఈ గురక చేపలు పడతాయి కదా, ఈ గురక చేపలను తినటానికి ఆ బుట్టల్లోకి వాలిగి చేపలు, జల్ల చేపలు, అప్పుడప్పుడు కొరమేళ్ళు, పూమేళ్ళు కూడా అయితే ఎక్కుతున్నాయి. చూద్దాం, ఆ చేపలు కూడా మీకు చూపిస్తూ ఉంటాను. అయితే మీరు నాకు ఐరన్ బుట్టలో పడిన చేపలు అసలు ఏమేమి చేపలు పడ్డాయి, ఎన్ని చేపలు పడ్డాయి అని చూడాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. లాస్ట్లో మనకి ఎన్ని చేపలు పడ్డాయి, ఏమేమి చేపలు పడ్డాయి అని ప్రతి చేపనైతే మీకు చూపిస్తున్నాను. సో కాకపోతే చివరి వరకు చూడండి, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. చూద్దాం, మనం అయితే నిన్నైతే రాలేదు, ఈ రోజు అయితే చేపలు అయితే పడి ఉంటాయి అనుకుంటున్నా. బుట్టల్లో ఎన్ని చేపలు పడ్డాయి, ఏమేమి చేపలు పడ్డాయి, అసలు బుట్ట అసలు ఒక్కొక్క బుట్ట అయితే లేపలేము, ఒక్కొక్క బుట్ట అయితే ఏం పడవు, ఒక్కొక్క బుట్టలో మాత్రం తక్కువ పడతాయి, ఒక్కొక్క బుట్ట అయితే లేపలేము అనమాట, అన్ని చేపలు పడతాయి. చూద్దాం అసలు మన బుట్టలో ఏమేమి చేపలు పడ్డాయో చూద్దాం. చూసుకుంటూ ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మీరైతే సిద్ధంగా ఉండండి. ఓకే, మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే కొన్ని బుట్టలు ఉన్నాయి, చూద్దాం ఆ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. చూస్తూనే ఉండండి. మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. నీళ్ళైతే కృష్ణానదిలో తగ్గాయన్నమాట.
బుట్ట అయితే లైట్గా ఊగుతుంది ఒక బుట్ట. ఆ బుట్టలో మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూడాలి. ఎక్కువగా చిన్న చేపలు ఎక్కువ పడుతుంటాయి ఇక్కడ, లోతు తక్కువలో ఉంది కదా. చూస్తున్నానండి, ఫస్ట్ బుట్ట అయితే లేపుతున్నాం. ఈ బుట్టలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. అన్ని బుట్ట చేపలే, అన్ని పనికొచ్చే చేప ఒక్కటి లేదు, అన్ని పనికిరాని చేపలే. సరే, మనమైతే ఇంకొక బుట్ట దగ్గరికి వెళ్దాం. ఈ బుట్ట కూడా పక్క పక్కనే పెట్టాను. ఈ బుట్టలో మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూడాలి. ఈ బుట్ట కూడా లైట్గా కదులుతుంది, కాకపోతే చిన్న చేపల పెద్ద చేపల తెలియదు. ఏ అన్ని బుట్ట చేపలే. చేప మామూలుగానే తక్కువగా ఉంది. చేపలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి మామూలుగానే, నీళ్ళు తగ్గుతున్నాయి కదా, అందువల్ల పడకపోవచ్చు. ఏదో బుట్ట అయితే లైట్గా ఊగుతుంది. ఒకటి రెండు చేపలు అయితే పడ్డాయి. కాకపోతే ఏం చేపలు పడ్డాయి చూడాలి.
ఇవన్నీ సన్న సన్న చేపలే పడ్డాయి. పెద్ద పెద్ద చేపలన్నీ అసలు ఎటుపోయినాయి. అయితే కదిలాడుతున్నాయి. ఒకటి రెండు ఊరి రెండు కొరమేళ్ళు పూమేళ్ళు పడ్డాయి. రెండు చేపలు దూరిని గురక చేపలను తినడానికి వాటిని జాగ్రత్తగా కాపాడాలి, లేకపోతే దూకిపోతాయి. చూశారుగా, చెప్పానుగా కొరమేన్లు, పూమేన్లు, పాలక చేపలు, జల్ల చేపలు పడతాయని చెప్పానుగా. ఇప్పుడు మీరే చూశారు, రెండు కొరమేన్లు పడ్డాయి. కొరమేన్లు ఎంత పడ్డాయి, ఎంతలా పెద్దవి అనేది నేను లాస్ట్లో చూపిస్తాను, చూడండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇప్పుడు వాటిని అర్జెంటుగా తీసేసి ఒక దాంట్లో దాచిపెట్టాలి, లేకపోతే ఒక్క దూకినాయి అంటే ఇంక అసలు ఇంక మనకి తుపాకీ గుండుకు కూడా దొరకదు అది. యథావిధిగా అయితే వేసాను. చూద్దాం, మనం అయితే ఇక్కడిక్కడే కొన్ని బుట్టలు అయితే ఉన్నాయి. మరి ఆ బుట్టల్లో మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూడాలి. చూస్తూనే ఉండండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. వాళ్ళకి చేపలు పడవచ్చు, రాగండి చేపలు పడవచ్చు, జల్ల చేపలు పడవచ్చు, గుర్రక చేపలు, అలాగే కొరమేళ్ళు, పూమేళ్ళు కూడా పడవచ్చు. ఇప్పుడు చూశారుగా మీరు, రెండు కొరమేళ్ళు పడ్డాయి. ఓ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చెక్కల్లో ఉన్నాయి ఇక్కడైతే బుట్టలో. నిన్నైతే ఈ బుట్ట ఇప్పుడు చూడబోయే బుట్టలో అయితే వాళ్ళకి చేప పడింది.
మరి ఈరోజు ఏం చేప పడ్డదో చూడాలి. బుట్ట అయితే ఊగుతుంది. రెండు చేపలు పడి ఆ బుట్టలంతా ఊగుతున్నాయి, ఊపుతున్నాయి. నేను ఇంకా ఎక్కువ చేపలు పడ్డాయి అనుకున్నా. ఈ రెండింటి పట్ల వడదీయటం దేనికి? నీళ్ళు గుచ్చుకున్నాయి అంటే మాత్రం కత్తులు ఉన్నట్టే ఉంటాయి. ఏందబ్బా హడావుడి? ఒక బుట్ట కూడా సరిగ్గా సౌండ్ రావట్లేదు, సరైన సౌండ్. ఇటు దారి చేసాం మొన్న ఈ కంప, ఇటు పడిపోవచ్చులేని, అటు చుట్టూ ఆడ తిరిగి వస్తాలని కంపంతా నరికా. నీళ్ళు తగ్గేసరికి కంప పట్టుకుంటుంది. మంచినీళ్ళు అయితే తాగుదాం, చూద్దాం. ఇక నుంచి ఈ బుట్టల్లో ఏమేమి పడ్డాయి చూడాలి. ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. బుట్ట సైలెంట్, మాట్లాడే పని లేదు, కదిలి మెదిలి ఆడుతాం అంతే.
ఇక నుంచి బుట్టలు అయితే కొంచెం లోతులోనే పెట్టాను, పోయినసారి లాగా కాకుండా. చూడాలి, లోతులో పెడితే అసలు పడటం లేదు. ట్రై చేద్దామని ఒకరోజు అని చెప్పి పెట్టాను. మరి పడ్డాయా లేదా అనేది చూడాలి. ఓహో, ఏ చేప పడింది. మొత్తం తిరుగుతుంటుంది ఇంకా దానికి ఓపుకున్నంతసేపు. సేలే బుట్టలు అన్నీ ఖాళీగానే ఉంటున్నాయి. చేపలు అయితే చాలా చాలా తక్కువ పడ్డాయి. ఈ బుట్టలు మాత్రం అయ్యో పడ్డాయి ఒకటి రెండు. ఓ లాస్ట్ బుట్ట. ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూడాలి. తర్వాత మనకి ఏమేం చేపలు పడ్డాయి, ఎన్ని చేపలు పడ్డాయి చూపిస్తాను. బుట్టలో ఏమీ లేవు చేపలు. చేపలు అయితే ఈరోజు చాలా చాలా తక్కువ. కానీ రెండు కొరమేళ్ళు అయితే పడ్డాయి, చూపిస్తాను. చూస్తున్నారండి, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణా నదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు ఐరన్ బుట్టల్లో నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి. ఇక ఆ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూపిస్తాను. కానీ రెండు కొరమేళ్ళు అయితే పడ్డాయి. చూడండి కొరమేళ్ళు. కొరమేళ్ళు దీంట్లో కట్టేశాను, లేకపోతే మాత్రం ఇవి దూకిపోతాయి. పడవలో లేకుండా కట్టేశాను. ఇగో చూడండి, పడవలో మనకు పడిన చేపలు, కొరమేను చేపలు. కొరమేను రెండు చేపలు అయితే పడ్డాయి.
మొత్తం ఇగో ఇటు ఒకటి తలకాయ పెట్టింది, ఇటు ఒకటి తలకాయ పెట్టింది. ఇగో ఇవన్నీ కూడా గురక చేపలు. గురక చేపలు అయితే ఈరోజు చాలా చాలా తక్కువ పడ్డాయి. చేపలన్నీ అసలు ఎటు పోయినాయో అర్థం కాలేదు. ఒక్కోసారి పడతా ఉంటే ఒక్కోసారి పడవు. అయినా పర్వాలేదు, మరలా మనం రేపైతే ట్రై చేద్దాం. రేపు మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఏదో కానీ ఒక చేప గుడ్లు కక్కుతుంది. ఇగో ఇవన్నీ గుడ్లే, చేప గుడ్లు ఇవన్నీ. ఇగో ఎల్లో కలర్లో కనిపించే అన్ని చేప గుడ్లు. ఏదో ఒక చేప గుడ్లు అయితే కక్కుతుంది. కొరమేను దీంట్లో కట్టేశాను. తీసామంటే మాత్రం ఒక్క దూకే, మామూలుగా దూకదు. ఊరి ఓమ్మో, కట్టేసినా కానీ దీనికి ఇంకా ఇది అవ్వలేదు. చాలా జాగ్రత్త పట్టుకోవాలి అట్లనే. చూద్దాం, కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని గుద్దుకుంటుంది మన పడవ, గుద్దుకుంటుంది గుద్దుకుంటుంది. అమ్మో గాలికైతే వెళ్ళిపోతుంది. చూస్తున్నారు, ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది. బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూపిస్తున్నాను, చూస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. కృష్ణానదిలో ఐరన్ బుట్టల్లో మనకు పడిన కొరమేను చేపలు అన్నమాట ఇవి. 2 చేపలు అయితే పడ్డాయి, చూస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్ నందు ఉన్నాయి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.